మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫ్లవర్ థెరపిస్ట్ అజయ్ గారు. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
సార్, ఐసైట్ గురించి మాట్లాడుకుందాం. మేజర్గా చిన్న పిల్లల్లో అయితే ఎక్కువగా చూస్తూనే ఉన్నాం. ఒక ఏజ్ వచ్చింది అంటే అద్దాలు పెట్టుకున్నారు, స్పెట్స్ పెట్టుకున్నారంటే ఓకే, కానీ చిన్న పిల్లల నుంచి కూడా ఈ మధ్య స్పెట్స్ కామన్ అయిపోయింది. సో ఐసైట్ ఎలా తగ్గించుకోవాలి అంటారు? ఎలాంటి లైఫ్ స్టైల్ అంటే బాగుంటుంది అంటారు?
సో మన వాళ్ళు సామెత అంటది, అంటే చీజీగా ఉన్నా కానీ సర్వేంద్రియాణం నయనం ప్రధానం అంటే, ఎందుకంటే సైట్తో మనకి చాలా ఈజీ ఉంటుంది లైఫ్. కళ్ళు బాగా పాడైన వాళ్ళకంటే ఇప్పుడు షుగర్ వచ్చి ఒక 60+ ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ ఫస్ట్ మిస్ అయ్యేది ఏంటంటే కళ్ళు, తర్వాత పళ్ళు.
అవును అవును.
ఈ రెండు లేకపోవడం వల్ల వాళ్ళ లైఫ్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. ఎందుకంటే మనకి we take a lot of things for granted. ఒక మంచి విజన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. బట్ చాలామంది రియలైజ్ అవ్వంది ఏంటి అంటే, vision is also based on muscle movement. మన లోపల ఐరిస్, ఈ ఐబాల్, ఈ మజిల్స్ అన్నీ కూడా దాన్ని మనం డెవలప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువ చీకట్లో అలాగుండి చూసే వాళ్ళకి నైట్ విజన్ బాగా డెవలప్ అవుతుంది.
ఆహా.
రే చీకటి ఉంటే అది వేరు, that's deficiency ఫుడ్లోనో దాంట్లోనో. అలాగే మన వాళ్ళ పూర్వీకులు టెలిస్కోప్లు ఇవి లేకుండానే చుక్కలు, ప్లానెట్స్ అన్నీ అబ్జర్వ్ చేయగలిగేవాళ్ళు. ఎలాగొచ్చింది అది? అలా లాంగ్ రేంజ్ని, విజన్ని అలా డెవలప్ చేసుకున్నారు త్రూ కన్సిస్టెంట్ అబ్జర్వేషన్. అందరికీ ఇప్పుడు విజన్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే it's based on optical industry.
అవును.
ఎందుకంటే ఒక 3 years 5 yearsలో పిల్లోడికి ఒకసారి కళ్ళద్దాలు పెట్టాము అంటే he's your customer throughout the life. So throughout లైఫ్లోనే ఒక 20 లక్షల నుంచి 2-3 కోట్ల దాకా వాళ్ళ స్తోమతను బట్టి కళ్ళద్దాల మీద స్పెండ్ చేస్తారు.
అవునవును.
దాని మీద లెన్సెస్ అదోనో ఇదోనో, it depends. Cooling glasses పెట్టుకున్న everything is run by the same company కదా.
అవును అవును.
సో మనకి ఆప్టికల్ ఇదంతా కూడా ఒక మాఫియా అనలేం కానీ it's something run by the industry sector. మనకి ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ విజన్ అర్థం చేసుకోవాలి, ఎందుకు ప్రాబ్లం వస్తుంది అంటే. మనం ఏదైనా ఒక ఇమేజ్ని చూసినప్పుడు ఒక రిఫ్లెక్టెడ్ లైట్ వచ్చి మన కళ్ళల్లో పడి ఇక్కడ దాన్ని లెన్స్ ఒక సిగ్నల్ ఇమేజ్ని బ్రెయిన్కి పంపించినప్పుడు బ్రెయిన్ దాన్ని ప్రాసెస్ చేసుకోవాలి. అప్పుడు మనకు ఒక పర్ఫెక్ట్ విజన్ అనమాట సో ఇప్పుడు మనకు ఇక్కడ కళ్ళు కరెక్ట్గా ప్లేస్లో లేకపోయినా, ఇప్పుడు అప్పుడప్పుడు జ్వరం వచ్చి బాగా వీక్గా ఉన్నాం అనుకోండి, I move అవుతుంది, బ్లర్డ్ కనిపిస్తుంటుంది.
వస్తుంది. అవును.
అలాగే జాండిస్ వచ్చింది, బ్లర్డ్గా కనిపిస్తుంటుంది.
కొన్నిసార్లు బీపీ ఎక్కువయింది. అప్పుడు కళ్ళు ఇలా బయటకొస్తాయి. ఇప్పుడు థైరాయిడ్ ఉన్నోళ్ళలో చూడండి, కొంచెం బ్లోట్ అయ్యి ఉబ్బినప్పుడు ఇట్లా కళ్ళు బయటకొచ్చినప్పుడు అప్పుడు కూడా విజన్ దెబ్బతింటది.
అవును అవును అవును.
సో, మీ ఐబాల్ పొజిషన్ చాలా ఇంపార్టెంట్. సో, మీకు సడెన్‌గా గ్రోత్ వస్తది కదా! ఎప్పుడు 3 ఇయర్స్ అప్పుడు, 5 ఇయర్స్ అప్పుడు, 8, 9 ఇయర్స్ ఒకసారి, 14 ఇయర్స్ ఒకసారి, 18 ఇయర్స్‌కి ఒకసారి. ఇలాగా సడెన్‌గా గ్రోత్ అయినప్పుడు ఫేస్ ఇలాగ మారినప్పుడు ఐస్ అడ్జస్ట్ అవ్వడానికి ఒక 2 to 3 months పడతది.
పడుతుంది. అవును.
ఈ స్టేజెస్‌లో ప్రతిసారి మనకి సైట్ ప్రాబ్లమ్ వస్తది. అప్పుడు ఎప్పుడు గ్లాసెస్ పెట్టుకున్నా గానీ మనం ఇంక అలవాటు పడిపోతాం.
అవును.
ఆ గ్లాసెస్ తీయడం అప్పుడు చాలా కష్టమైపోతది. అదే అప్పుడు ఇగ్నోర్ చేసి కళ్ళద్దాలు పెట్టుకోకుండా అడ్జస్ట్ చేసుకున్నాం అనుకోండి, ఎక్సర్‌సైజెస్ చేసుకున్నాం, మంచి ఫుడ్ తీసుకొని, కళ్ళల్లో కొంచెం కాటుక పెట్టి, నెయ్యి రాసుకొని, మనకి బోలెడు ప్రాక్టీసెస్ ఉండేవి ఇంతకుముందు.
ఉంటాయి. అవును.
ఇప్పుడేం చేయట్లేదు గానీ, ఐస్ క్లీన్ చేయడం, చెవులు క్లీన్ చేయడం, ముక్కులు క్లీన్ చేయడం కూడా ఒక చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్.
అవునవును.
అది ఎవరు చేయట్లేదు ఇవాళ రేపు. డ్రై ఐస్ అది ఇది అంటారు. నెయ్యి పెట్టుకోవడానికి, ఆముదం పెట్టుకోవడానికి ఏమి?
హ్మ్. హ్మ్. అవును.
సో, ఇవన్నీ ఉంటాయి. సో, అదేంటంటే ఆ టైంలోని ఆ సైట్ మారేటప్పుడు కొంత టైం ఇవ్వాలి. కొంచెం మంచి డైట్ ఇవ్వాలి. కొంత I exercises చేసుకుంటే అవసరం లేదు.
ఇవ్వాలి. అవును.
99%లో అవసరం లేదు. ఇప్పుడు కొంతమందికి ఉంటది అస్టిగ్మాటిజం. నేను అంటుంది ఏంటి, బేసిక్ మయోపియా లేకపోతే షార్ట్ సైటెడ్‌నెస్సో, లాంగ్ సైటెడ్‌నెస్సో ఇలాంటి సిట్యుయేషన్స్‌కి 99% మనం కళ్ళద్దాలు పెట్టాల్సిన అవసరం లేదు. కొంతమందికి ఏంటంటే ఈ లోపల ఫిజికల్ జెనెటిక్ ప్రాబ్లమ్ వల్ల ఆస్టిగ్మాటిజం అని డిస్‌ఫంక్షన్ ఉంటది. లేకపోతే కొంతమందికి మెల్లకన్ను పోయి, ఈవెన్ మెల్లకన్ను కూడా ఎర్లీ స్టేజెస్‌లో బిఫోర్ 3 ఇయర్స్ అయితే మనం ఆక్యుపంక్చర్ ద్వారానో లేకపోతే ఇట్లా మసాజ్ చేయడం ద్వారా దాన్ని చేంజ్ చేయొచ్చు. ఆ విజన్ కరెక్షన్ ఉంటది. కాకపోతే ఒకసారి అది గ్లాసెస్ పెట్టేసి దాన్ని అలాగ అలవాటు చేసేసినప్పుడు కష్టమైపోతదనమాట.
అవును. అవును.
లేజీ I గాని. సో, జెనెటిక్ ప్రాబ్లమ్స్ కాకుండా జనరల్‌గా వచ్చే సైట్ పిల్లల్లోనే ఎస్పెషల్లీ. అదేంటంటే మనం వాళ్ళకి మంచి విటమిన్ ఏ ఉండే ఫుడ్. అంటే అందరు క్యారెట్లు అంటారు కానీ క్యారెట్లు కాదు. మన క్లైమేట్‌లోని క్యారెట్ కన్నా ఒక 10 ఇంట్లు ఎక్కువ ఉండేది జాంకాయల్లో ఉంటది. మామిడికాయల్లో ఉంటది.
కానీ జనరల్‌గా క్యారెటే అంటారు.
ఎందుకంటే అది వెస్టర్న్ సిస్టమ్.
అవును. అవును.
వాళ్ళకి అక్కడ యాపిల్స్‌లో వాటిలో విటమిన్ సి ఉంటది. క్యారెట్స్‌లో విటమిన్ ఏ ఉంటది. అంతవరకే.
ఆ!
బట్ మనకి ఇక్కడ ఉండే ఈ సీజనల్ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా చాలా మంచి సోర్స్. మంచి ఫ్రూటు అండ్ మంచి బాగా పెరుగన్నం పెట్టి ఒక షటిల్ అంటే హ్యాండ్ I coordination ఉండే గేమ్స్.
హ్మ్. హ్మ్.
ఇంతకు ముందు అందుకే పిల్లలతో నచ్చని గిల్లలు ఆడిచ్చేవాళ్ళు.
అవును. అవును.
అదేంటి కోఆర్డినేషన్ కరెక్ట్‌గా ఉండాలి. So, you are training your eye muscles to catch the movement. ఇప్పుడు పిల్లలకి కూడా చూడండి, చిన్న పిల్లలకి తిరిగేవి అన్నీ పెడతారు. ఎందుకంటే I coordination, I exercise అవ్వాలి. సో ప్రతిసారి ఏదో చిన్న ప్రాబ్లం రాగానే ఇదిగో సైట్ పాడైపోయింది, తలనొప్పులు వచ్చేస్తాయి, అది ఇది అని చెప్పి ఒకసారి కళ్ళద్దాలు పెట్టారనుకోండి, ఇంకా customer for the life.
అంతే ఇంకా.
And ఇంకొకటి ఏంటంటే మనకి వేదికగా ఆయుర్వేదిక్గా చూసేది sight is a digestive system. అంటే మన మణిపుర చక్రానికి సంబంధించిందే. Sight is a resultant of the fire element in the body. ఎందుకంటే మనం ఏదన్నా చూసి దాన్ని మైండ్ ప్రాసెస్ చేసుకొని అర్థం చేసుకున్నప్పుడే ఆ సైట్కి పరమార్థం. చాలా చూస్తుంటాం, అన్నీ మనకు మైండ్కి వెళ్ళవు. ఇప్పుడు నాకు ఈ కెమెరా గురించి ఏదైనా ఐడియా ఉందనుకోండి, నేను అది చూసినప్పుడు నాకు అది రిజిస్టర్ అయ్యి అన్నీ కనిపిస్తాయి.
అవును.
ఇప్పుడు ఒకటే ఏదైనా దూరంగా ఒక సింబల్లోని డిఫరెంట్ లాంగ్వేజెస్లో హిందీ, తెలుగు, ఇంగ్లీష్లో రాసిందనుకోండి, మనం దూరం నుంచి అయినా కానీ మనకి ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ తొందరగా అర్థం అవుతుంది, కనిపిస్తుంది. మిగిలిన రెండు కనిపించవు. అలాగే తెలుగు మీడియం అనుకోండి, ఇంగ్లీషు హిందీ రెండు కనిపించవు, తెలుగు మాత్రం క్లియర్గా కనిపిస్తుంది ఫస్ట్. ఎందుకంటే అది ప్రాసెసింగ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అప్పుడు మిగిలిన రెండు లాంగ్వేజెస్ కనిపిస్తాయి.
అవును.
సో అదొకటి ఇంపార్టెంట్. సో ఏంటంటే లివర్ని కరెక్ట్గా ఉంచుకోవాలి. ఇప్పుడు జాండీస్ వచ్చినా, లివర్ ఓవర్ హీట్ అయినా అప్పుడు కళ్ళు డిస్టర్బ్ అవుతూ ఉంటాయి. ఎస్పెషల్లీ పిల్లల్లో కూడా సడన్ గ్రోత్ స్పర్ట్స్ వచ్చినప్పుడు టీనేజర్స్లో కూడా ఎక్కువ వస్తుంటుంది. ఎందుకు వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చి ఓవర్ హీట్ అయ్యి లివర్ కొంచెం ప్రాబ్లమాటిక్గా మారుతుంటుంది. సో లివర్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. మంచి ఫ్రూట్స్ తినడం ఇంపార్టెంట్, పెరుగు, ఇంకొకటి I exercises.
ఇంపార్టెంట్. అవును.
ఇవన్నీ మెయింటైన్ చేసుకుంటే ఈవెన్ 40 ఇయర్స్కి కూడా చత్వారం వస్తుంది. కానీ రీసెంట్గా వెళ్ళాను అండ్ they said ఇదిగో సైట్ ప్రాబ్లం ఉంది, ఓకే వచ్చింది కదా, మళ్ళీ ఒక 3 months I exercises ఇవన్నీ చేసుకుంటే మళ్ళీ అది నార్మల్ అయిపోయింది.
జనరల్గా పిల్లలకు కూడా ఇప్పటి నుంచి ఇవన్నీ అలవాటు చేస్తే ఫ్యూచర్లో రాకుండా ఉంటాయి.
ప్రతి స్టేజ్లో వస్తుంది.
అవును.
40 ఇయర్స్కి ఒకసారి వస్తుంది, 60కి ఒకసారి వస్తుంది, 16, 20 దగ్గర ఒకసారి వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ గ్రోత్ మారే, మెటబాలిజం చేంజ్ అయ్యే ఏజెస్ అనమాట. 3 ఇయర్స్కి ఒకసారి, 5 ఇయర్స్కి, 8 ఇయర్స్కి, 12, 14 ఇయర్స్కి ఇలాగా స్టేజెస్ ఉంటాయి. అందరికీ ఆ టైంలో సైట్ డిస్టర్బెన్స్ వస్తుంది, కానీ అడాప్ట్ అయిపోతుంది. ఇప్పుడు సడన్గా బోన్ పెరుగుతుందండి, మజిల్ అంత డెవలప్ అవ్వదు, మజిల్ మళ్ళీ ఫార్మ్ అవడానికి టైం పడుతుంది కదా.
అవునవును.
So you need to give that time. ఆ టైం ఇచ్చి మనం కరెక్ట్గా ఎక్సర్సైజెస్ చేసి మంచి డైట్ తీసుకుంటే కళ్ళద్దాలు పెట్టుకునే అవసరం అనేది రాదు.
Yes, right sir, thank you.